తెలంగాణ జాతి గర్వించే బిడ్డ, జీవితాంతం తెలంగాణ కోసం స్వప్నించి తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మేధావి జయశంకర్ గారి పదమూడవ వర్ధంతిని తెలంగాణ యావత్ ప్రజానికమంతా కూడా ఇవాళ ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మూడు తరాల ఉద్యమానికి సజీవ సాక్షి జయశంకర్ గారు. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొన్న జయశంకర్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎగిసిపడ్డ తెలంగాణ ఉద్యమానికి సజీవ సాక్షిగా పాల్గొన్న బిడ్డ జయశంకర్ సారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారికి అనేక సూచనలు, సలహాలు, అనేక రకాల సమాచారాన్ని అందించి తెలంగాణ అవసరాన్ని యావత్ ప్రజానికానికి తెలియజెప్పడంలో వారు పోషించిన పాత్ర ఇవాళ ఇంత అంత కాదు. తెలంగాణ కోసమే జీవించి, తెలంగాణ కోసమే మరణించి, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఇవాళ అమరులైనటువంటి జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధన కోసం తెలంగాణ ప్రజానీకమంతా కూడా పునరంకితం కావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి తెలంగాణ బిడ్డకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అమర్ రహే.